మునుగోడులో సొ సొంత రూల్స్ నడవై. మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ. ఇష్టం ఉన్నట్లు సొంత నిర్ణయాలు తీసుకునే తీసుకుంటే కుదరదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వం క్లారిటీ. మద్యం విక్రయ విక్రయాలపై మునుగోడులో ఎమ్మెల్యే కండిషన్లు. నాలుగు గంటలే విక్రయాలు జరపాలని ఆర్డర్స్. పర్మిట్ రూమ్స్ అనుమతి లేదని వెల్లడి. ఎమ్మెల్యే వ్యాఖ్యలతో టెండర్లు వేసేందుకు కొందరు వెనుకంజ. భయపడొద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోవాలని సర్కారు భరోసా అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి తనదైన స్టైల్లో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నాడు. అక్కడ నిరుద్యోగుల విషయంలో అయితేంది, త్రిబుల్ ఆర్ విషయంలోనైతేంది, ఇప్పుడు మద్యం పాలసీ విషయంలో అయితేంది, ఆయన ఆయన స్టైల్లో ఆయన నిరసన తెలుపుతా ఉన్నాడు. ఒకటి ఆయన ఒక విషయం ఏంటంటే, ఆయనకు వాస్తవానికి కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మంత్రి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పుడు మరి దాన్ని నిలబెట్టుకోవాలి కదా. ఎవరికైనా ఉంటుంది కదండి. ఇప్పుడు నీకు మంత్రి పదవి వస్తుందంటే ఆయన ఏమనుకుంటాడు? రాత్రి మంచి నిద్రపోతాడు. ఇక నీకు తెల్లారితే నీ మంత్రిని కాబోతున్నా అని చెప్పి అనుకుంటాడు. మీరు ఆ ఇదేది ఎంపీ భువనగిరి ఎంపీ గెలిపియమంటారు, ఎమ్మెల్యే గెలిపియమంటారు, నీకు మంత్రి పదవి ఇస్తా హామీ ఇస్తారు, ఇప్పుడు పక్క పెడతారు, మరి బాగా అనిపించదా? సో ఆయన స్టైల్ ఆయన నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాడు, కనిపిస్తా ఉంది. అయితే ఒకటి ఆ మునుగోడులో సొంత రూల్స్ నడవై అంటే వాస్తవానికి కూడా ఒకటి ఒకటి రాజగోపాల్ రెడ్డి గారు ఎట్లుంటుంది అంటే, సరే మీ మునుగోడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే, రాష్ట్రంలో ఒక మద్యం పాలసీ ఉంటుంది కదా, అది తప్పదు, నడవాల్సిందే ఇక. సో అట్లా ఉంటుంది. మీ సొంత రూల్స్ ఇక మీ రాజ్యాంగం అంటే నడవదు కదా. ఇక మీరు ఈ రూల్స్ మార్చాలంటే మీరు ముఖ్యమంత్రి కావాలి మరి, అప్పుడే మన రూల్ మారడానికి ఉంటుంది, అప్పటిదాకా ఉండదు ఇక. సో ఒకటి మద్యం విషయంలో మాత్రం కొంత కొంత వాస్తవమే. ఎందుకంటే మద్య విక్రయాలు ఆపాలి, బెల్ట్ షాపులు కూడా బంద్ చేయాలి, తాగుడు బానిసలు చేయొద్దు, మత్తుకు బానిసలు చేయొద్దు. ఈ విషయంలో మాత్రం రాజగోపాల్ రెడ్డి గారిని ఒప్పుకోవడం జరుగుతూ ఉంది. అయితే అసలు ఈ కాంగ్రెస్ పార్టీ చూస్తే అండి, ఒక ఒక్క విషయం చెప్తా, ఈ కాంగ్రెస్ పార్టీ చూస్తే అసలు జూబ్లీహిల్స్ బైపోల్స్ అన్న అంత మజా వస్తలేదు. కానీ ఇక వీళ్ళు ఒక పక్క రాజగోపాల్ రెడ్డి, ఒక పక్క జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, జీవన్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండ సురేఖ, వీళ్ళ మధ్యలో పంచాయతీ చూస్తే మస్తు మజా వస్తుందండి. కదా సినిమా ఉంటది కదా, ఇక అలా సినిమా ఉంటుంది చూసిరా, గాలి గుర్తొస్తుంది ఇక. అరే ఏ ఫీల్ ఉంది మామ, మస్తుంది అంటాడు చూడు, అట్లా ఉంది ఇక. వీళ్ళది వీళ్ళది అయితే అంత అంత మజా వస్తుందట వీళ్ళది. జూబ్లీహిల్స్ బైపోలు కూడా అంత మజా లేదు. వీళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటా ఉన్నారు. అసలు ఎవరి మీద ఎవరు తిరుగుబాటు చేస్తారు కాంగ్రెస్ లా? వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే తిరుగుబాటు చేస్తారు, వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళే విమర్శించుకుంటారు. అంటే రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని వాళ్ళు ఒప్పుకుంటలేరు. దీంతో పాటు ఇంకోటి ఏమైతుంది, రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఫిరాయించి వచ్చారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తుండు, అసలు కాంగ్రెస్ వాళ్ళకు ప్రాధాన్యత లేదు ఇక్కడ, అసలు కాంగ్రెస్ వాళ్ళకు పనులు జరుగుతలేవు అని చెప్పి జీవన్ రెడ్డి ఒక పక్క మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన ఆయన స్టైల్లో ఆయన నిరసన తెలుపుతూనే ఉన్నాడు, బహిరంగ మాట్లాడుతున్నా ఆయన.
సో ఇది జరుగుతా ఉంది. ఇక్కడ ఇక్కడ ఏమైందంటే పార్టీ పీఠాయింపు కొత్తగా పార్టీకి వచ్చిన వాళ్ళకేమో మంత్రి పదవులు వచ్చినాయి. మేము పార్టీ మొదటి నుంచి అసలు కాంగ్రెస్ వాళ్ళం, మేము పట్టేదారులం, మేము మాకు పనులు అయితే లేవు, మాకు గౌరవం లేదు అని చెప్పి వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. అధికారం వస్తే ఎవడు అనుభవిస్తుండో, అధికారం వస్తే అసలు ఎవడు అనుభవించకుండా ఎవరైతే వలస వచ్చిండో, వాని అవసరానికి వచ్చిండో వాడు అనుభవిస్తా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. మంత్రి పదవి రాలేదని అక్కసు, మంత్రి పదవి రాలేదనే అక్కసుతోనే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నట్లు విమర్శలున్నాయి. లిక్కర్ విక్రయాలపై ఆయన రూల్స్ పెట్టడం వల్ల ప్రభుత్వానికి ఇబ్బందిగా మారిందని, వ్యాపారుల్లో అయోమయం నెలకొందని రిపోర్టులో వివరించినట్లు తెలిసింది. అలాగే ఆయన కొంతకాలంగా చేస్తున్న కామెంట్స్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఉన్నట్లు విమర్శలున్నాయి అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. అందరూ ఫాలో కావాల్సిందేనన్న మంత్రి జూపల్లి. మునుగోడు ఎమ్మెల్యే కామెంట్స్ ను పలువురు వ్యాపారులు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి సైతం తీసుకెళ్లినట్టు తెలిసింది. దీనిపై స్పందించిన మంత్రి స్టేట్ మొత్తం ఒకటే మద్యం పాలసీ ఉంటుందని, నియోజకవర్గానికి ఒక్కో ఒక్కో తీరు ఉండదు, ఒక్కో లీడరు ఒక్కో ఆలోచన ఉండొచ్చు, కానీ చట్టం అందరికీ అందుకు ఒప్పుకోదు, ఇష్టం ఉన్నా లేకున్నా అందరూ ఫాలో కావాల్సిందే అని కామెంట్ చేసినట్లు ప్రచారం జరుగుతా ఉన్నది.